మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడలైన మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మీ అందరికీ తోడై ఉండునుగాక. యేసు ప్రభు వారు భూలోకంలో సంచరించిన రోజులో ఒక సన్నివేశం జరిగింది. ఆ సంఘటన మీ జ్ఞాపకం చేస్తాను. ఒక అధికారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా, నా బిడ్డ ఇప్పుడే చనిపోయింది, ఒకసారి ఆ బిడ్డ మీద నీవు చెయ్యి ఉంచాలని కోరుకుంటున్నానని ఆయన వేడుకుంటే యేసు ప్రభు వారు నెమ్మదిగా ఆయనతో కూడా ఆ అధికారి ఇంటికి వెళ్ళటం జరిగింది. ఆ ఇంట్లో ఉన్న పరిస్థితి ఏమిటంటే, అప్పటికే ఏడ్చేవాళ్ళు, రొమ్ము కొట్టుకునేవాళ్ళు, విలపించేవారు. ఇంటి నిండా బాధాకరమైన వాతావరణం ఏర్పడింది. ఇక ఆ సన్నివేశంలో యేసు ప్రభు శిష్యులు అక్కడికి వచ్చారు. కానీ లోపలికి వెళ్ళేందుకు అనుకూలమైన పరిస్థితి మాత్రం కలగకపోయింది. ఏం చేయాలో అర్థం కాక అలా నిలబడి ఒక క్షణం నాకు కొంచెం స్థలం ఇస్తే నేను లోపలికి వస్తాను అని చెప్పగానే, నాకు స్థలం ఇయ్యుడి అంటూ వాళ్ళకు ఒక చిన్న మాట చెప్పాడు. అది మత్తయి సువార్త 9వ అధ్యాయము చాలా తేటగా 24వ వాక్యం. ఏమన్నారు? స్థలమియ్యుడి, ఈ చిన్నది నిద్రించినదే కానీ చనిపోలేదని వారితో చెప్పి లోపలికి వచ్చి ఆమె చెయ్యను పట్టుకునగానే ఆ చిన్నది లేచెను. ఇది అక్కడ జరిగిన సన్నివేశం. ఈరోజు ఈ విషయాన్ని మీ జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతాను. మన నివాసాలు, మన జీవితాలు, మనం జీవిస్తున్న లోకంలో ఎక్కడ చూసినా కన్నీళ్ళు, వేదన, దుఃఖం, కలవరాలు ఉంటాయి. మెరుస్తున్న గోడలు ఉంటాయి, కానీ ఖరీదైన వస్తువులు ఉంటాయి. కన్నీళ్ళు కూడా కాపురం చేస్తుంటాయి ఆ ఇంట్లో. భూతల మీద ఎవరిని చూసినా బాధ లేని వ్యక్తి కానీ, వేదన ఎరగని వ్యక్తి కానీ, కన్నీరు కార్చని కన్ను కానీ ఎక్కడా కనబడదు. ఎవరికి ఉండే బాధలు వాళ్ళకుంటాయి. కానీ అధికారి అంటున్నాడు, అయ్యా, నీవొచ్చి చెయ్యి ఒక్కసారి మా బిడ్డ మీద పెడితే చాలు అంటూ వేడుకుంటున్నాడు. అతగాడి ఆశ ఏమిటంటే, బిడ్డ చనిపోయింది అంటే అక్కడ మరణం ఉంది, కన్నీళ్ళు ఉన్నాయి, వేదనలు ఉన్నాయి, అందులోంచి విడుదల పొందాలని అతగాడి ఆశ. మీకు ఒక మాట చెప్పను, మన ఇంట్లో మనుషులు చనిపోనక్కర్లా. వేదన, రోదన, ఏడుపులు, గొడవలు, పెడబొబ్బలు, అరుచుకోవడం, ఓ రకంగా సమాధానం లేక తల్లడిల్లిపోవడం, ఇవన్నీ మన ఇంట్లో జరగడంలా. కానీ విచిత్రం ఏంటంటే అతగాడికి తెలిసింది ఈ సమస్యలకు పరిష్కారం ఎవరి ద్వారా జరుగుతుంది అని. నెమ్మదిగా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన రమ్మనగాని ఆయన వచ్చాడు. కానీ ఒక చక్కని మాట అంటున్నాడు, మీరు స్థలం ఇస్తే నేను లోపలికి వస్తాను అని. ఈరోజు చాలాసార్లు సమస్యలు ఉన్న వారికి సమస్య పరిష్కరించుకోవాలన్న ఆలోచన కలుగుతుంది. కాకపోతే ఏం చేయాలో అర్థం కావట్లే.
ఈ లోకంలో ఎవరి ఇంట్లో చూసినా సమస్యలు ఉన్నా, ఆర్థికంగా కానీ, సంఘపరంగా కానీ, కుటుంబపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ కాపురాలు చేస్తుంటారు, మనసులో కలవు. కష్టార్జితం దగ్గర గొడవలు పడుతుంటారు. ఇంట్లో చూస్తే ఐక్యత ఉండవు, పైకి మాత్రం నవ్వుతూ కనబడుతుంటారు. నా యేసును బట్టి బ్రతిమలాడుతున్న మీ మొండి సమస్యలో పరిష్కారం కలగాలంటే సమర్థుడాయని చేయగలిగిన వాడు, చెయ్యి చాపగలిగిన వాడు. కానీ ఆయన అడుగుతున్నాడు, స్థలం ఇస్తారా అని. అంటే ఆ ఇంట్లోకి రావడానికి స్థలం ఇవ్వడం చేత అయితే, అవకాశం ఉంటే ఆయన అక్కడ పాదాలు మోపగలిగిన వాడు. ఆయన వచ్చాడండి. అలా ఒక్కసారి ఆ చిన్నదాన్ని చేయి పట్టుకున్నాడు, వెంటనే ఆమె లేచాను. అంటే సమస్యను పరిష్కరించడానికి ఆయన రెండు విషయాలు చక్కగా మనకు నేర్పుతున్నాడు. ఒకటి, నేను రావడానికి స్థలం ఇవ్వండి. రెండవది, నా చెయ్యి పిల్ల మీద పెడతాను. ఈ మాటలు విన్నారుగా. అంటే నీ ఆత్మీయ జీవితంలో కానీ ఇప్పటి వరకు నలిగిపోతున్న సహోదరి సహోదరులారా, మీ ఇల్లు నరకయాతనలాగా ఉన్న, అప్పుల వలయంలో ఉన్న, చీకటి కోణంగా ఉన్న కంగారేం పడకండి. ఆయన నీ గుమ్మం దగ్గరకు వచ్చి నీతోనే ముచ్చడిస్తున్నాడు, స్థలం ఇస్తారా అని. ఆయన బలవంతంగా లోపల ప్రవేశించడు. నువ్వు ఇష్టపడితేనే నీ ఇంట్లోకి వస్తాడు, చోటిస్తేనే నీ హృదయంలోకి వస్తాడు, అవకాశం ఇస్తేనే అద్భుతం చేస్తాడు. వాళ్ళు అవకాశం ఇచ్చారు, లోపలికి వెళ్ళారు. మరి ఆయనకు అవకాశం ఇవ్వడానికి ఒకసారి హృదయం తెరవబడితే బాగుంటుందిగా. ఆయన ఎక్కడ పాదం మోపుతాడంటే పగిలిన గుండెన చోటల్లా, మూలుగుతున్న వాళ్ళ దగ్గర ఆయన మోపుతాడు కాలు, చేయి చాపుతాడు. ఆయన హస్తం సాహస కార్యాలు చేస్తుందని బైబిల్లో ఉంది. బిడ్డ చనిపోయింది, కానీ చేయి చాపాడు, అద్భుతంగా జీవంతో లేపబడిందిగా. నీ సమస్యలు మృతతుల్యమై ఉన్నా, కన్నీడమయమై ఉన్నా, నీ జీవితంలో నవ్వు లేకపోయినా చెయ్యి చాపుతాడు. మరలా మీ ఇంట్లో నవ్వు దేవుడు తప్పక ప్రసాదించగలిగిన వాడు. అది నీ పిల్లల విషయమైనా, ఆరోగ్యమైన, ఆధ్యాత్మిక జీవితమైన, నా యేసు ఒక్కసారి మీ ఇంట్లో ప్రవేశించి స్థలం ఇస్తే మీ పిల్లల మీద మీ మీద చేతులు చాపితే అంత అద్భుతం జరగబోతుంది. ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయం. బిడ్డల మీద చేతులు చాపండి. ఆ ఇంట్లో నీకు అవకాశం కల్పించే మంచి మనసును కలిగించండి. అద్భుతం జరిగించి వాళ్ళ దుఃఖమయమైన జీవితంలో సంతోషం కలగాలి. పిల్లలకు భవిష్యత్తు, పెద్దలకు ఆరోగ్యం, పిల్లల చదువుల కొరకు, వివాహాల కొరకు, చేస్తున్న ఉద్యోగ వ్యవసాయ వ్యాపారాల కొరకును ఆ ఇంటికి రక్షణ భాగ్యం కలిగించి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.